ఫ్రెండ్స్, నేను చూపిస్తున్నటువంటి ఈ వీడియో అందరూ దయచేసి చూడండి. రైతు ఎంత కష్టపడి టమాటాను పండిస్తే ఆ టమాటా ఉన్నటువంటి రూపాలు చూడండి. కాయ సైజు, కాయ విపరీతం కాయ అయింది. కాకపోతే రేట్ లేదు. నువ్వు వంద రూపాయలు అంట బాక్స్, వంద రూపాయలు కలిగినటువంటి బాక్స్ చూడండి ఫ్రెండ్స్, ఎంత హైట్ ఉన్నది చెట్టు. ఈ రైతు యాభై ఎకరాలు చేసింటాడు. ఇదే విధంగా ఉన్నాయి చెట్లన్నీ. కనీసం అంటే ఒక రెండు కోట్లు ఖర్చు పెట్టినాడు. ఎట్లున్నదో చూడండి చెట్టు కాయి. వంద రూపాయలు అమ్మితే ఈ రైతు ఏమన్నా పైకి వచ్చేదానికే. చూడండి ఫ్రెండ్స్ కాయ. మీరు తోట చూసుకుంటే మొత్తం తోటే. చూడండి బాగా తోట, ఆరు అడుగులు ఉన్నాయి చెట్లు.